నమస్తే. paytm కరువు. ఇకపై ఇంత ఉత్సాహంగా ఈ మాట వినిపించదా? స్కాన్ అండ్ పే అనగానే ఫస్ట్ గుర్తొచ్చే paytm పని అయిపోయిందా? ఏడేళ్లలో ఆకాశమంత ఎత్తుకెదిగి అదే స్పీడ్తో మళ్ళీ కింద పడిపోయిన paytm డిజాస్టర్ స్టోరీ ఎక్కడ మొదలైంది? డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. paytm ఈ మాట వినిపించని ఊరు దేశం మొత్తంలో ఎక్కడా కనిపించదేమో. paytm వల్ల ఎంతోమంది క్యాష్ ట్రాన్సాక్షన్స్ని మర్చిపోయారు. నిజానికి paytm కన్నా ఫోన్పే వాడకం ఎక్కువైంది. అయినా paytm పేరే ఎక్కువగా పాపులర్ అయింది. అయితే కొన్ని నెలలుగా paytm రోజు హెడ్లైన్స్లోకి వస్తుంది. Paytm founder CEO Vijay Shekhar Sharma ఎంతోమందికి రోల్ మోడల్ అయ్యారు. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చిన విజయ్ శేఖర్ వేల కోట్ల paytm సామ్రాజ్యాన్ని సృష్టించాడు. ఒక దశలో మొబైల్ వాలెట్లలో paytm మోనోపాలి. ఈ సక్సెస్ స్టోరీ అంతా ఒక ఏడాది క్రితం వరకు. paytm, ఫోన్పే లేని మొబైల్ని చూడటం కష్టమే. అంతలా ప్రజల జీవితాల్లో అవి భాగమైపోయాయి. చిన్న చాయ్ దుకాణం దగ్గర నుంచి సూపర్ మార్కెట్ వరకు ఎక్కడికి వెళ్ళినా paytm స్కానర్ కనిపించని చోటు ఉండదు. ఈ ఏడేళ్లలో paytm ఎక్కడికో వెళ్ళిపోయింది. అంతే స్పీడ్గా ఇప్పుడు పాతాళాన్ని చూస్తోంది. ఈ జనవరి నుంచి స్టాక్ మార్కెట్లో paytm share వాల్యూ రాకెట్ స్పీడ్తో పడిపోతూ వస్తుంది. జనవరిలో 760గా ఉన్న paytm share వాల్యూ ఫిబ్రవరిలో సెకండ్ హాఫ్ నాటికి అంటే జస్ట్ నెలలోనే 380 రూపాయలకు పడిపోయింది. అంటే సరిగ్గా సగం పతనం. paytm rise and fall వెనుక చాలా కథే ఉంది. 2010 ఆగస్టులో paytm సర్వీస్ స్టార్ట్ అయింది. ఒక చిన్న స్టార్టప్గా paytm మొదలైంది. 197 కమ్యూనికేషన్ అనే కంపెనీ పేరుతో ఈ సంస్థని నోయిడాలో vijay shekhar sharma ప్రారంభించారు. మొదట్లో Paytm app mobile recharge, bill payment యాప్గా ఉండేది. అప్పుడప్పుడే స్మార్ట్ ఫోన్ ట్రెండ్ స్పీడ్ అవుతోంది కనుక అప్పటికి ఈ యాప్ గురించి పెద్దగా ఎవరికీ తెలియదు. నెమ్మదిగా అర్బన్ సిటీస్లో paytm బాగా క్లిక్ అయింది. 2014 జనవరిలో paytm వాలెట్ సర్వీస్ మొదలైంది. అంటే మనం డబ్బులు టాపప్ చేసి బిల్స్ ట్రాన్సాక్షన్స్ చేసే విధంగా సర్వీస్ మొదలైంది. 2015 నాటికి కూడా paytm దూకుడు అంతంత మాత్రమే. అప్పటికి క్రెడిట్, డెబిట్ లేదా క్యాష్ ట్రాన్సాక్షన్స్నే తప్ప డిజిటల్ వ్యాలెట్లు పెద్దగా రీచ్ కాలేదు. కానీ 2016 నవంబర్ తర్వాత paytm తలరాత రాత్రికి రాత్రి మారిపోయింది. 2016 నవంబర్ 8 ఆ రోజు రాత్రి 8 గంటలకు ఆజ్ రాత్ సే అంటూ మోదీ ఇచ్చిన షాక్ ఎవరూ మర్చిపోరు.
That the 500 rupee and 1000 rupee currency notes presently in use will no longer be legal tender from midnight tonight.
పాత 500, 1000 నోట్లు చెల్లవని మోదీ పేల్చిన డిమానిటైజేషన్ బాంబ్ గట్టిగానే పేలింది. డిమానిటైజేషన్ నిర్ణయం వల్ల ఈ దేశంలో అత్యంతగా లాభం పొందింది ఎవరైనా ఉన్నారంటే అందులో paytm ఒకటి. విజయశేఖర్కి ఈ డిమానిటైజేషన్ రూపంలో జాక్పాట్ తగిలిందనే చెప్పొచ్చు. ఏటీఎంల దగ్గర క్యూలు కట్టలేని వారందరూ క్యాష్ ట్రాన్సాక్షన్స్ తగ్గించి స్కాన్ అండ్ పే వైపు అలవాటు పడ్డారు. ఇక్కడే paytm దశ తిరిగింది. మనీ ట్రాన్స్పరెన్సీ కోసం కరెన్సీ ట్రాన్సాక్షన్స్కు బదులుగా paytm లాంటి మొబైల్ వ్యాలెట్లను, స్కానర్లను, యూపీఐ పేమెంట్లను ప్రభుత్వం ఎంకరేజ్ చేసింది. అప్పటికే మార్కెట్లో ఉన్న paytm అందరికంటే స్పీడ్గా డిజిటల్ వాలెట్ బిజినెస్లో దూసుకెళ్ళింది. రాత్రికి రాత్రి విజయశేఖర్ తలరాత మారిపోయింది. డిమానిటైజేషన్ టైంలో ఏటీఎం నహి paytm కరో స్లోగన్తో paytm ఓవర్ నైట్ స్టార్ అయింది. ప్రతి మొబైల్లోకి paytm వచ్చింది. పాల ప్యాకెట్ల దగ్గర నుంచి సూపర్ మార్కెట్ల వరకు అంతా paytm స్కానర్లే. డిమానిటైజేషన్కి ముందు paytm కస్టమర్లు 10 కోట్ల వరకు ఉండేవారు. అప్పటి వరకు బిల్ పేమెంట్ల యాప్గానే ఇది ఉండేది. డిమానిటైజేషన్ తర్వాత సరిగ్గా ఏడాదికి అంటే 2017 నాటికి paytm కస్టమర్స్ 28 కోట్లకు పెరిగారు. ఏ స్థాయిలో paytm ఎదిగిందో చెప్పే లెక్కలు ఇవి. ఎప్పుడైతే కస్టమర్లు పెరిగారో వెంటనే దేశం నలుమూలలకు paytm సంస్థ తన ఏజెంట్లను పంపింది. చిన్న చితక అన్ని దుకాణాల దగ్గర paytm స్కానర్లను సప్లై చేసింది. ఎక్కడ చూసినా paytm కరో యాడ్సే కనిపించాయి. మొదటి నుంచి paytmలో కాంట్రవర్సీలే. వాటిలో మొదటిది చైనా లింక్. డిమానిటైజేషన్కి ముందు అంటే 2015లో చైనాకి చెందిన అలీబాబా గ్రూప్ అధినేత జాక్మా $680 మిలియన్ పేటీఎంలో ఇన్వెస్ట్ చేశారు. అలీబాబా కంపెనీకి paytmలో 40% స్టేక్ వెళ్లేది. అప్పటి నుంచి paytmకి చైనాతో లింక్ ఉంది. అప్పట్లో చైనా పదే పదే మన బార్డర్స్పై దాడి చేస్తూ భారత్పై రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసింది. భారత్ని చైనా ఎప్పుడూ శత్రువులాగే చూసింది, చూస్తోంది కూడా. అలాంటి సమయంలో paytm చైనా ఫ్రెండ్షిప్పై చాలా విమర్శలు వచ్చాయి. ఈ విమర్శలను విజయశేఖర్ ఎప్పుడూ పట్టించుకోలేదు. పక్కా బిజినెస్ మైండ్ సెట్తోనే ఆలోచించారు. ఆ తర్వాత అలీబాబా గ్రూప్ నుంచి 10.30% షేర్స్ని విజయశేఖర్ కొన్నారు. paytm గ్రూప్లో విజయశేఖర్ అతిపెద్ద షేర్ హోల్డర్ అయ్యారు. అప్పటికే ఫోన్పే paytmకి గట్టి కాంపిటేటర్ అయింది. అలాంటి సమయంలోనే విజయశేఖర్కి ఒక ఆలోచన వచ్చింది. అదే paytm payments bank. 2017లో విజయశేఖర్ paytm payments బ్యాంక్ని స్టార్ట్ చేశారు.
ఫోన్పే లేదా జీపే ఈ రెండిట్లో మన యూపీఐ ఐడీలకు వైబీఎల్ అని, ఏఎక్స్ఎల్ అని వేరే బ్యాంకుల హ్యాండిల్స్ ఉంటాయి. మనం పేమెంట్లు చేసినప్పుడు ఆ బ్యాంకులు మన ట్రాన్సాక్షన్స్కి ఇంటర్ఫేస్లుగా పనిచేస్తాయి. కానీ ఒక పేటీఎంకి మాత్రం @paytm అనే హ్యాండిల్ కనిపిస్తుంది. అంటే మనం చేసే ట్రాన్సాక్షన్స్ క్యాష్ నేరుగా paytm పేమెంట్ బ్యాంక్కే వెళ్ళిపోతుందన్నమాట. అక్కడి నుంచి ట్రాన్సాక్షన్స్ కంప్లీట్ అవుతాయి. నిజాయితీగా చెప్తే ఇది ఒక అద్భుతమైన ఐడియా. కానీ ఇక్కడి నుంచే paytm రాంగ్ టర్న్ తీసుకుందని ప్రస్తుత పరిస్థితులను చూస్తే చెప్పచ్చు. రెగ్యులర్ బ్యాంకుకి ఈ పేమెంట్స్ బ్యాంక్కి చాలా తేడా ఉంది. ఇందులో కూడా డిపాజిట్స్ చేసుకోవచ్చు, మనీ ట్రాన్స్ఫర్ లాంటి ట్రాన్సాక్షన్స్ చేసుకోవచ్చు, డెబిట్ కార్డ్స్ని కూడా paytm ఇచ్చింది. అయితే ఇవన్నీ డిజిటల్ ప్రాసెస్లో మాత్రమే జరుగుతాయి. వీటికి సంబంధించిన బ్రాంచ్ ఆఫీసులు చాలా తక్కువ, దాదాపు మనకు కనిపించవు. వీటికి సంబంధించిన RBI రూల్స్ కూడా ప్రత్యేకంగా ఉన్నాయి. RBI రూల్స్ ప్రకారం ఈ పేమెంట్స్ బ్యాంకులు క్రెడిట్ కార్డ్స్, లోన్లు ఇవ్వకూడదు. ఎస్బీఐ లాంటి రెగ్యులర్ బ్యాంకుల్లో మనం ఎంతైనా డిపాజిట్ చేయొచ్చు. కానీ ఇలాంటి పేమెంట్స్ బ్యాంకుల్లో మాత్రం 2 లక్షలు మించి డిపాజిట్ చేయలేం. అసలు ఈ paytm ప్రాబ్లం అంతా ఈ పేమెంట్స్ బ్యాంక్ వల్లే స్టార్ట్ అయిందని చెప్పొచ్చు. దేశంలో ఉన్న ఏ బ్యాంక్ అయినా సరే Reserve Bank of India RBI guidelines పాటించాల్సిందే. ఏ తప్పు జరిగినా RBI కఠినంగానే ఉంటుంది. 2024 జనవరి 31 ఆ రోజు paytm బ్యాంక్ సమస్య మొదలైంది. paytm పేమెంట్స్ బ్యాంక్పై ఆపరేషన్స్ రిస్ట్రిక్షన్స్ విధిస్తూ RBI డెసిషన్ తీసుకుంది. ఈ డెసిషన్ ఫైనాన్షియల్ సెక్టర్ని షేక్ చేసింది. ఆపరేషన్ రిస్ట్రిక్షన్స్ అంటే ఇకపై ఎలాంటి ఆర్థిక కార్యకలాపాలు paytm బ్యాంకులో జరగవని అర్థం. పదే పదే గైడ్లైన్స్ని ఉల్లంఘిస్తున్నందువల్ల పేటీఎంపై ఈ యాక్షన్ తీసుకోవాల్సి వచ్చిందని RBI చెప్పింది. 2024 ఫిబ్రవరి 29 తర్వాత నుంచి paytm పేమెంట్స్ బ్యాంకులో డిపాజిట్లు, credit transactions, top-up, withdraw, fastag లాంటివేవీ పనిచేయవు. కొత్త అకౌంట్లకు కూడా అవకాశం లేనట్లే. ఫిబ్రవరి 29 తర్వాత paytm వ్యాలెట్లో ఎలాంటి టాపప్ చేయలేం. ఇప్పటికే ఉన్న బ్యాలెన్స్ మాత్రం వాడుకోవచ్చు. ఏవైతే పేటీఎంకి లైఫ్ లైన్లో వాటన్నిటినీ RBI క్లోజ్ చేసింది. ఎక్కడి నుంచి paytm స్టార్ట్ అయిందో తిరిగి మళ్ళీ అక్కడికే వచ్చింది. పేటీఎంపై ఇంత సీరియస్ యాక్షన్ని RBI ఎందుకు తీసుకుంది? దీని వెనుక బలమైన కారణాలే ఉన్నాయి. RBI అలాగే ఎంతోమంది ఫైనాన్స్ అనలిస్టులు చెప్పిన విషయాలు, న్యూస్ క్లిప్స్ ప్రకారం paytm ఎన్నోసార్లు తప్పులు చేసింది.
తప్పులు జరిగిన ప్రతిసారి RBI వార్న్ చేస్తూ వచ్చింది. RBI గైడ్లైన్స్ని paytm ఓనర్స్ ఎప్పుడూ పట్టించుకోలేదన్న విమర్శలు చాలానే ఉన్నాయి. 2017 నవంబర్లో paytm bank మొదలైంది. 2018 జూన్లోనే, అంటే సంవత్సరంలోనే paytm RBI గైడ్లైన్స్ని ఉల్లంఘించింది. అలా పేటీఎంకి RBI నుంచి ఫస్ట్ వార్నింగ్ ఆనాడే వచ్చింది. అయినా paytm మిస్టేక్స్ని సరిదిద్దుకోలేదు. ఆడిట్లలో మనీ లాండరింగ్కి సంబంధించిన రెగ్యులేషన్స్ పాటించడం లేదని RBI గమనించింది. ఏ బ్యాంక్ అకౌంట్కైనా కేవైసీ కంపల్సరీ. కేవైసీ అంటే నో your customer, అంటే మన ఐడెంటిటీ, పాన్, ఆధార్ ఇవన్నీ చెక్ చేసిన తర్వాతే ఏ బ్యాంక్లోనైనా అకౌంట్ తెరవగలం. అలా తప్పనిసరిగా చేయాలి. అప్పుడే ఒక పాన్ నెంబర్కి ఎన్ని అకౌంట్స్ ఉన్నాయో లెక్క తెలుస్తుంది. ఫ్రాడ్కి అవకాశం కూడా ఉండదు. కానీ paytm తన కస్టమర్ల దగ్గర నుంచి కేవైసీ రూల్స్ని కూడా సరిగ్గా పాటించలేదని బయటపడింది. కేవైసీ లేకపోతే ఎన్ని ఫేక్ అకౌంట్లైనా క్రియేట్ చేసే ప్రమాదం ఉంది. ఇది ఆర్థిక మోసాలకు రూట్ మ్యాప్ అవుతుంది. అలాంటి తప్పులే పేటీఎంలో కూడా జరిగాయని చెప్తున్నారు. ఈ తప్పులను గమనించిన RBI కొత్త అకౌంట్లను ఇవ్వడం ఆపాలని 2018లోనే వార్నింగ్ ఇచ్చింది. కేవైసీ రూల్స్ సరిగ్గా పాటిస్తేనే మళ్ళీ అకౌంట్స్ ప్రారంభించాలని చెప్పింది. ఇంత చేసినా paytm తప్పులు చేస్తూనే ఉంది. ముఖ్యంగా లైసెన్స్ అప్లికేషన్లో తప్పుడు సమాచారం, రాంగ్ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసినందుకు 2021లో paytm బ్యాంకుకి RBI కోటి రూపాయల ఫైన్ వేసింది. 2023 అక్టోబర్లో మరోసారి పేటీఎంకి RBI భారీ ఫైన్ వేసింది. ఈసారి 5 కోట్ల రూపాయల ఫైన్ వేసింది. ఎన్నిసార్లు RBI వార్నింగ్ ఇచ్చినా, ఎంతెంత ఫైన్లు వేస్తున్నా paytm తన తీరు మార్చుకోలేదు. కస్టమర్ల కేవైసీలు సరిగ్గా నిర్వహించలేదు. RBIని అసలు సీరియస్గా తీసుకోలేదన్నది పెద్ద విమర్శ. పైగా కొత్త అకౌంట్స్ వద్దని చెప్పినా వినకుండా మొబైళ్లకు రెఫర్ your friend అనే మెసేజ్లు పంపిస్తూనే ఉంది. ఇదే లెక్కలేనితనం. అందుకే ఇక RBI కూడా కొరడా తీసింది. 2024 జనవరి 31 పేటీఎంకి బ్యాడ్ డే. RBI రూల్స్ పాటించినప్పుడు మీరు బ్యాంకును ఎందుకు నడపాలని RBI సీరియస్గానే స్పందించింది. ఈ నిర్ణయం వెనుక చాలా షాకింగ్ విషయాలు కనిపిస్తున్నాయి. paytm పేమెంట్స్ బ్యాంకుల్లో లక్షల అకౌంట్లకు ప్రాపర్ కేవైసీ లేదు. ఇలాంటి అకౌంట్లతో మనీ లాండరింగ్, ఇతర ఫైనాన్షియల్ ఫ్రాడ్ జరిగే అవకాశం ఉంది. ఇంకో పెద్ద తప్పు ఏంటంటే ఒకే పాన్ నెంబర్తో వేల అకౌంట్లు. ఇదే నిజమైతే కనుక చాలా దారుణమైన మోసం. అసలు ఇది paytm యాజమాన్యానికి తెలిసే జరిగిందా అన్నది మరో ప్రశ్న. అంతేకాదు, paytm సంస్థల అకౌంట్లలో కూడా తేడాలున్నాయని బయటపడింది. ఇప్పటికే paytm వ్యాలెట్ల ద్వారా కోట్ల రూపాయల లావాదేవీలు జరిగినట్లు కూడా గుర్తించారు. ఇంత జరుగుతున్నా paytm CEO vijay shekhar sharma సరైన రెస్పాన్స్ కూడా ఇవ్వలేకపోయారు. ఎప్పుడైతే పేటీఎంపై RBI యాక్షన్ మొదలైందో అప్పటి నుంచి paytm పతనం మొదలైంది. స్టాక్ మార్కెట్లో paytm share వాల్యూ దారుణంగా పడిపోయింది.
మరి భవిష్యత్తులో paytm పరిస్థితి ఏంటి? ఇప్పటికే యూపీఐ పేమెంట్స్లో ఫోన్పే, గూగుల్ పేలు ముందున్నాయి. paytm థర్డ్ ప్లేస్లో ఉంది. ఇప్పుడు paytm పరిస్థితి ఇంకా దిగజారొచ్చు. paytm ఉద్యోగులు ఆందోళనలో ఉన్నారు. ఇక ముందు థర్డ్ పార్టీ పేమెంట్స్ యాప్గా paytm మారచ్చని అంటున్నారు. మొత్తానికి ఒకప్పుడు పేమెంట్ అంటే paytm అనే స్థాయి. కానీ over confidence, multiple mistakes, violations, వీటన్నిటికి మించి ఎన్నిసార్లు RBI హెచ్చరించినా పట్టించుకోని ఆరోగెన్స్, ఇవే paytm పతనానికి కారణంగా చెప్పాలి. ఇన్నాళ్ళు paytm మీద ఎనలేని నమ్మకం పెట్టుకున్నారు కస్టమర్లు, యూజర్లు. డబ్బుతో వ్యవహారాలకు నమ్మకమే అసలైన పెట్టుబడి. అదే పోయిందంటే ఇక ఆ వ్యాపారం ముగిసిపోయినట్లే. ఇలాంటి టిపికల్ సిచ్యువేషన్లో paytm ఫ్యూచర్ ఏమవుతుందో చూడాలి. ఇది Paytm rise and fall story.